నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, నేను ఇంకో కొత్త ప్లేస్కి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఇప్పుడే వాన పడింది ఫ్రెండ్స్ ఇక్కడైతే. చూడండి, మంచి రాళ్ళు, బాగా మెరుస్తున్న రాళ్ళు ఉండే ఇక్కడైతే. చూడండి, ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇది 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 చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. అది లేకుండా ఇంకా శుభ్రంగా ఉన్న రాళ్ళు తీసుకున్నాం ఫ్రెండ్స్ మనం. చూడండి, ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసి మీకు ముందు కూడా పెట్టున్నాను వీడియో. అప్పుడైతే నాకు హడావిడిగా పిల్లోళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు మీకు అన్నీ క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను. చూడండి ఏరియా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇదో ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. ఇది రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ ఉండేవి ఫ్రెండ్స్. ఇది కొండ ప్రాంతం, అడవి. ఈ అడవి కొండ ప్రాంతంలో మంచి రాళ్ళు చూడండి. చూడండి ఇది కూడా చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ఏ రాళ్ళు దొరుకుతున్నాయి అని మాత్రం మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఇది దొరుకుతున్నాయి, ఇది దొరుకుతున్నాయి అని మాత్రం నేను చెప్పడం లేదు. చూడండి చూడండి, జూమ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాళ్ళు ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళన్నీ వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంత మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే ఇంకొకసారి డీటెయిల్గా చూసుకొని మీకు చూపిద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి, ఇప్పుడే వాన పడింది ఫ్రెండ్స్ ఇక్కడ. అందుకే మంచి రాళ్ళు అయితే కనపడతాయని నేను వాన పడింగానే మా అన్నోళ్ళ ఇంటికి వచ్చి ఉన్నాను, ఆమె వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, వాన పడిందని మా అమ్మాయి కూడా ఫోన్ చేసింది నాకు, అందుకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఈ ఎంత బాగుండే ఇక్కడ రాళ్ళు అయితే సూపర్గా ఉండేవి ఫ్రెండ్స్. అన్నీ మెరిసిపోతూ అన్నీ బాగుండేవి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఎంత బాగుందో. కానీ ఇంత పెద్దవి నేను తీసుకోవడం లేదు, ఎందుకని.
తీసుకోవడం లేదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ప్రతి రాయి మెరుపుతూనే ఉంది ఫ్రెండ్స్. మంచి రాయి దొరకాల అని చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే ఒక్కొక్కసారి అదిరిపోయేటట్టు వస్తుంది, ఒక్కొక్కసారి అయితే మామూలుగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఎర్రగా మట్టి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చూడండి ఎంత బాగుందో. మీకు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క వీడియో తీసి పెట్టుకుంటూ పోతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇది మనం బాగా చూపించలేకపోయినానని మళ్ళీ వచ్చి మీకు వానబడింది కదా, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది ఈ లొకేషను, ఈ రాళ్ళన్నీ చాలా. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఎంత ఈ రాయి చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది సిద్ధేశ్వరం కొనబోయే రోడ్డు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ చూడండి చూడండి చూడండి, ఇన్ని మంచి మంచి రాళ్ళు ఉండేవి ఫ్రెండ్స్. ఒక్క diamond రాయి దొరికితే ఏం పోయింది మాకు? ఒక్క diamond రాయి కూడా దొరకడం లేదు. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత కష్టపడింది నేను ఒక్క సర్ప్రైజ్, ఒక లైక్ షేర్ కోసమే కదా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నా చెమటే కారిపోతుంది ఫ్రెండ్స్, నీళ్ళలాగా. ఎండ అదిరిపోతుంది, వాన వస్తుంది, ఎండ పడుతుంది, రెండు వస్తున్నాయి లేండి ఇక్కడ. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఎంత బాగున్నాయి చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదో చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు చూడండి, చూడండి ఎంత బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లెంత్ చేయను, అందుకే మీకు లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. Like, share, subscribe friends.